Hey hi hello friends, మళ్ళీ మీ ముందుకి చల్లని సాయంత్రం వేళ వచ్చేసాం. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఈరోజు సాయంత్రం వేళ తీ తీగా హ్యాపీగా సంతోషంగా తినాలని చెప్పేసి ఏదైనా స్వీట్ తినాలనిపించింది. అందుకోసం మన ఖానాపూర్ కుర్రోడు డబల్ కా మీఠా అనే ఒక స్వీట్ తయారు చేస్తున్నాడు. అది కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అందులో బ్యాచిలర్స్కి, హైదరాబాద్లో ఉండే బ్యాచిలర్స్కి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. తక్కువ టైంలో మన నోటికి ఎంతో రుచిగా స్వీట్గా చేసుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు తెలియకుంటే, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఐటెం చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటో మన కుర్రాన్ని అడిగి తెలుసుకుందాం. ఖానాపూర్ కుర్రోడు Nirmal.
Hello friends, hi, good evening
Narendra, ఇప్పుడు నువ్వు చేయబోతున్న ఐటము ఎలా ఉంటుంది, దాంట్లో మనం వేస్తున్నావు ఏంటి?
అన్న. సో మనకు దొరికిన వాటితోటి, ఎందుకంటే మనం బ్యాచిలర్స్ అన్న, సో మన దగ్గర అన్నీ ఉండవు, పాత్రలు చిన్న చిన్న పాత్రలు ఉంటాయి. సో మన దగ్గర ఉన్నటువంటి వాటితోటే స్వీట్ తయారు చేసుకుంటున్నాం అంతే.
చూసారా, ఈ ఈ ఈ డైలాగ్ మొత్తానికి నాకు ఒక్క డైలాగ్ అయితే చాలా మనసుకు సంతోషం అనిపించింది.
ఏందన్ను?
మనం బ్యాచిలర్స్ అన్నట్టు చూసారా, నన్ను కలుపుకున్నాడు తనలో, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇప్పుడు ఏ ఐటమ్స్ తీసుకున్నాడో చూసేద్దాం రండి.
అయితే యాక్చువల్లీ ఈ బ్రెడ్ని ఇట్లా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర అంతా ఇక్కడ కంచుడు కానీ అవి ఏం లేవు కాబట్టి చిన్నగా ఏదో చిన్న ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై అయ్యేలాగా మనం ఇట్లా వేసేసుకుందాం ఫ్రెండ్స్ బ్రెడ్ ముక్కల్ని.
మీరు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మాకు ఈ కుక్కరే మాకు అన్నీ కాబట్టి మీరు
కుక్కర్ కుక్కరే అన్నీ మాకు. సో ఇది వేడెక్కాలి, ఇది వేడెక్కిన తర్వాత అన్నీ ఇట్లా ఉంటాయి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏదో చేసుకుంటాం తినాలని.
ఆ బ్రెడ్ కూడా మిల్క్ బ్రెడ్డా లేకపోతే ఏంటనేది?
Milk bread, milk bread, pure milk bread తినాలనిపించింది ఫ్రెండ్స్.
okay,
ఏం చేద్దాం ఇక, బయట తినాలంటే అవ్వట్లేదు మాతోటి.
మరొకసారి ఆ స్వీట్ ఐటెం పేరు చెప్పు.
డబల్ కా మీఠా
ఓకే,
బ్రెడ్ హల్వా అని కూడా అనొచ్చు. సో ఇట్లా ఫ్రై అయిపోతాయి అన్నమాట.
ముందుగా అయితే ఈ బ్రెడ్స్ అన్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని ఇవన్నీ ఈ ప్యాన్లో కొద్దిగా లాస్ట్ అడుగున ఒక కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాడు. మామూలు ఇంట్లో వాడుకునే ఆయిలే కదా.
అంతే అంతే అంతే. యాక్చువల్లీ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. సో మన దగ్గర అవి అవైలబిలిటీ ఏం లేవు కాబట్టి మనం ఇట్లా చేసుకుంటున్నాం అన్నమాట.
ఓకే, అది ఫ్రెండ్స్ మీరు గమనించాలి. ఇప్పుడైతే ఇవి అటు ఇటు కొద్దిగా బాగా కాలాలి. ఫ్రెండ్స్, డబుల్ కా మీఠాకు కావాల్సిన ఐటమ్స్ ఏదో ఇప్పుడు నరేంద్ర అడిగి తెలుసుకుందాం. నరేంద్ర, నువ్వు ఏం వస్తువులు తీసుకున్నావు చెప్పు.
చెప్తాను. ఒక two fifty grams of sugar, ఒక హాఫ్ లీటర్ మిల్క్, ఒక two packets of ghee, cashews and ఇంకేమన్నా ఉంటే నట్స్, మనకి ఇంకా చాలా ఉంటాయి కదా నట్స్, సో అవి.
Okay ఓకే okay అవును, అన్నీ యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా దీంట్లో తక్కువ పడ్డ ఐటమ్స్ కూడా చెప్తా. కొబ్బరి పొడి, లైక్ ఏంటంటే కలర్ కొబ్బరి పొడి ఉంటుంది, కలర్ కొబ్బరి పొడి అండ్ స్వీట్లెస్ కోవా అనే ఒకటి ఉంటుంది ఐటమ్, అది దీంట్లో యాడ్ చేసుకోవాలి, బ్రహ్మాండంగా ఉంటుంది.
కొబ్బరి పొడి ఒకటి. ఓకే,
ఇక మన దగ్గర అవన్నీ లేవు కాబట్టి ఇట్లా ఏదో అడ్జస్ట్మెంట్కి వెళ్ళిపోతున్నాం అంతే.
సూపర్. మనకి అందుబాటులో ఏమున్నాయో తీసుకొచ్చేసి చేస్తున్నాడు.
స్వీట్ కోవా దీంట్లో యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి colour coconut powder, అది ఇంకా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మిల్క్ మేడ్ కూడా, milk made milk made అని ఒకటి ఉంటుంది ఐటమ్, అది కూడా యాడ్ చేసుకోవాలి.
Super.
అంటే త్రీ ఐటమ్స్ మన దగ్గర లేవు, ఉన్న ఐటమ్స్ కూడా చేసుకుంటున్నాం. తీయగా రావడానికి ఏంది, షుగర్, bread, అంతే
Sugar, పాలు. ఓకే, ఇది ఫ్రెండ్స్ మాకు దగ్గరలో షాప్లో దొరికిన వాటితో ఏదో తినాలనిపించింది. తక్కువ సమయంలో దగ్గరున్న ఈ వస్తువులతో ఈ డబుల్ కా మీఠా స్వీట్ తయారు చేస్తున్నాం.
అందుబాటులో. ఫ్రెండ్స్ అయితే మనము ఈ బ్రెడ్ను దాంట్లో వేసుకున్నటువంటి బ్రెడ్ ఇప్పుడు కొంచెం అయితే మనం ఫ్రై అయిపోయింది. దీన్ని ఈ ఫ్రై అయినటువంటి బ్రెడ్ని దీంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
కొంచెం ఎక్కువగా ఫ్రై అయింది ఫ్రెండ్స్, కలర్ ఎక్కువ కనిపిస్తుంది. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. బ్యాచిలర్ లైఫ్ అంటే కుకింగ్ అంటే కొంచెం అట్లా తేడాగా అటు ఇటుగా ఉంటుంది, కాకపోతే టేస్ట్ అదిరిపోతుంది.
ఓకే, యా. ఆ తర్వాత మనం చక్కెరని ఆనకం పడదాం.
ఆనకం అంటే
ఆనకం బ్రో, ఆనకం అంటే తెలీదా?
ఓ పాకమా?
యా యా యా, మీ సార్ పాకం అంటారా?
షెట్ షెట్ షెట్,
మళ్ళీ ఆనకం అంటారులే.
గ్రాంధిక భాష మాట్లాడుతున్నాడు నరేంద్ర.
యా యా ఎగ్జాక్ట్లీ.
ఏం లేదు ఫ్రెండ్స్, మన పక్కా తెలంగాణ భాష, మనది ఏంటంటే ఏపీ భాష అయిపోయా. ఏ చెయ్యి చెయ్యి పెట్టావు అట్లాగే.
తర్వాత
మనం తెచ్చుకున్న పావు కిలో చక్కెర ఇందులో పోయేసాడు ఫ్రెండ్స్.
కొన్ని అట్లా లైట్గా వాటర్ వేసేసుకుందాం, శుభ్రంగా
అంతే, అంటే ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ అనుకోండి, చిన్న గ్లాసు ఆ వాటర్ పోసుకొని ఇది పాకం వచ్చేంత వరకు చూసుకుందాం.
కలుపుతూ ఉండాలి.
పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ కలుపుకుంటూ ఉందాం. ఫ్రెండ్స్ చూసారా, మనకి చక్కెర పాకం రెడీ అయిపోయింది. ఆ విధంగా వచ్చినప్పుడు, దారగా వచ్చినప్పుడు పాకం రెడీ అయినట్టు లెక్క అని చెప్తున్నారు మన ఖానాపూర్ కుర్రవాడు నరేంద్ర.
దార దార వస్తుంది కదా,
ఇప్పుడు అందులో ఏం వేస్తాం ఏంటనేది మీరే చూసేయండి. దించేసుకోవడమేనా?
దించేసి కొంచెం చల్లబరుస్తాము.
ఓహో, ముందు చల్లబడాలి అదే. ఓకే.
కాస్త చల్లబడిన తర్వాత దాంట్లో చేసుకో.
ఇందులో ఏందబ్బా అక్కడక్కడ నల్లగా ఉందని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ బ్రెడ్ మేము వాడ్చాం కదా, అదే కొద్దిగా ఆయిల్ పోసి కొంచెం కొంచెం అనమాట ఆ బ్రెడ్కి సంబంధించిందే కొంచెం మాడేట కనిపిస్తుంది మీకు. మరి మళ్ళీ మీరు ఇంకో విధంగా అనుకోవద్దు. ఒక రెండు నిమిషాలు ఈ చక్కెర పానకం చల్లారిన తర్వాత ఇంకో పాత్రలోకి మనం బ్రెడ్ తీసి పెట్టుకున్నాం కదా ముక్కలు, వాటి మీదకి ఈ విధంగా వేసేయాలి.
Wow, juicy juicy.
ఈ ముక్కల్ని అందులో వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే బ్రెడ్లకి బాగా ఆ బ్రెడ్లకి బాగా పట్టదన్నమాట పానకం అనేది. ఇట్లా పైన పోసుకున్నాం అనుకోండి బాగా లాక్కుంటాయి ఆ బ్రెడ్ ముక్కలు చక్కెర పాకాన్ని. ఓకే,
సో నెక్స్ట్ పాలు
ఆ చక్కెర పానకం దీంట్లో పోసిన తర్వాత ఇట్లా మూత పెట్టేసి అట్లా పక్కన పెట్టేద్దాం. తర్వాత మనం తెచ్చుకున్న పాల ప్యాకెట్ అన్నీ ఆ చక్కెర పానకం అందులో పోసిన తర్వాత అదే పాత్రలో ఈ పాలు పోసుకొని బాగా మరగబెట్టేసుకుందాం. పాలను తీసి ఈ బ్రెడ్ ముక్కల మీద పోయేద్దాం ఫ్రెండ్స్. ఒకవేళ మేము చేసింది ఏదైనా రాంగ్ ఉన్నా, లేదు ఈ విధానం చేసే విధానం ఇట్లా కాదని మీరు మీకు అనిపించినా ఎలా చేయాలో మీరు చెప్పండి. మేమైతే మేము ఎలా చేస్తున్నాం అనేది వీడియో చేస్తున్నాం. ఆ పాలు పో పోయేసిన తర్వాత అదే పాత్రలో ఈ నెయ్యి నెయ్యి కూడా వేసేద్దాం. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత అందులోనే ఈ జీడి ముక్కలు కూడా వేసుకుందాం. కొంచెం వేగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు దించేసుకుందాం.
ఆఫీస్ వెళ్ళిపోతున్నారా? నేను ఒక్కసారి మాట్లాడతాను, ఓకేనా? నేను చెప్తాను, నేను చెప్తాను మళ్ళీ కానీ. సరే.
ఇప్పుడు ఆ నెయ్యి జీడిపప్పులంతా ఇందులోకి మళ్ళీ వంపేసుకుందాం. వేసిన తర్వాత ఒకసారి
ఎక్కువ కలపద్దు, జస్ట్ ఇట్లా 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 అంతే అంతే.
ఎక్కువగా కలపకుండా చిన్నగా కొంచెం కొంచెం ఆ విధంగా ఆ బ్రెడ్ ముక్కల్ని, ఇంకా పొడి పొడిగా ఉంటాయి కదా, ఆ ముక్కలకి ఆ నెయ్యి, ఆ పాలు, ఆ చక్కెర పాకం అంతా కలిసే విధంగా లైట్గా అట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
పానకం
మరీ మెత్తగా కలిపేసినా కూడా మొత్తం కలిసిపోద్ది. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మామూలు స్మెల్ అంటే మామూలు స్మెల్గా రావట్లేదు ఇక్కడ. కాకపోతే చూడడానికి కొంచెం మాడి మీకు అలా అనిపిస్తుంది అక్కడక్కడ నల్లగా ఈ బ్రెడ్. మీరైతే మరి అంత ఎక్కువగా మార్చుకోకండి, కొంచెం దోరగా.
లే అన్న, అవి ఫ్రై అవ్వాల్సింది, అవి అవి ఫ్రై అవ్వాల్సిందే.
ఓకే,
ఏంటంటే మన దగ్గర కొంచెం అట్లా ఫ్రై చేసినాం అన్నట్టు. యాక్చువల్లీ డీప్ ఫ్రై చేయాలి వాటిని, బ్రెడ్ని.
ఆహా,
ఇంకా కలర్ఫుల్ వస్తాయి.
ఓకే ఓకే,
దీంట్లో ఇంకా కొంచెం కలర్ కూడా యాడ్ చేసుకుంటారు, అది ఆప్షనల్ అనమాట, అది ఆప్షనల్, వదిలేయాలి.
ఆహా, మనకి ఇష్టం లేదు వద్దులే ఫ్రెండ్స్, మనకెందుకు.
సో మనకి ఇదే బ్రహ్మాండంగా చాలా బాగుంటుంది.
మీరు మటుకు తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మేమైతే టేస్ట్ కూడా చూసేస్తున్నాం, ఎలా ఉంటుంది అనేది చెప్పేస్తాం మీకు. ఫ్రెండ్స్ ఇదిగోండి, మామూలుగా లేదు టేస్ట్ అయితే, స్మెల్ కూడా భలే ఎదిరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమంటారు నరేంద్ర?
డబల్ కా మీఠా.
డబల్ కా మీఠా తయారు చేయండి. బ్యాచిలర్స్ మీరు చూడడమే కాదు, ఒక లైక్ కొట్టి హైదరాబాద్లో సింపుల్గా నోటికి రుచిగా టేస్టీగా చేసుకుని తినండి. ఓకే,
ఫ్రెండ్స్, చాలా బాగుంది. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి అట్లా ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే బాగుంది. యమ్మీ,
సూపర్ టేస్ట్. మామూలుగా నాకు తీపి చాలా తక్కువ ఇష్టం, కాకపోతే ఎందుకు ఈరోజు తినాలనిపిస్తుంది. ఆహా, ఏదైనా సరే మనం చేసుకుని తింటే ఆ టేస్టే వేరు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి. డబల్ కా మీఠా మేము చేసిన డబల్ కా మీఠాని చూసి మీరు కూడా తెలుసుంటే వీడియోని అయితే స్కిప్ చేసేయండి, తెలియకుంటే ఖచ్చితంగా మటుకు ట్రై చేసేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.